Madam, they have already sold it. They have already sold. They are having the documents. They are having documents sold.
EC కూడా చెక్ చేద్దాం.
Sure, sure. I will give the documents, madam. I will give you the documents. I will give you the documents also.
మేము అన్ని రికార్డ్ తీస్తాం.
Government employee.
అన్ని తీస్తాం.
We will give the documents, madam.
ఒక్కొక్కరు మాట్లాడండి.
ఏ డిపార్ట్మెంట్?
మేడం కు ఎక్స్ప్లెయిన్ చేయండి.
మీరు చెప్పండి షరీఫ్.
Court order.
అడిగిన క్వశ్చన్ కు జవాబు ఇవ్వండి.
షరీఫ్ Sharifa number बताइए.
Sharifa Begum. Begum.
Number.
Begum madam, wife of late Syed Yusuf Ali Ghazi. राइट madam, late of Syed नहीं नहीं नहीं, उनका रिकॉर्ड में फादर बनेगा तो उनका रिकॉर्ड में नाम है madam.
वो जरूरत नहीं है, बस. Yusuf Ali
Ghazi, GHAZI Ghazi.
Okay, phone number बताइए इनका.
93 4999
93 9 999.
4 8 4 847.
इनका कितना गुंठा है?
4 एकड़ 16 गुंठा पंचनामा हुआ.
नहीं जी, आपका 4 एकड़ 16 बताइए ना.
मेरा मैडम.
అమ్మేసిర్రు వీళ్ళంతా.
और ये तो अभी निकालेंगे.
वो भी निकालो मैडम, मैं बता दूं मैडम, ऑलरेडी मैं बता दूं मैडम.
निकालते
ऑलरेडी प्रागा टू सेकंड टाइम रजिस्ट्रेशन कर लिया, सेकंड टाइम रजिस्ट्रेशन जो पार्टी मैं చూపిస్తా మేడం, నేను పొజిషన్ లో చూపిస్తా.
నేను ఈసీ చెక్ చేస్తాను కదా ఇప్పుడు. 4
4 एकड़ 16
आपका भी 4 एकड़ సేమ్ అవుతాయి. నెక్స్ట్ ఇంకా.
పేపర్లు వేస్తారా ఫోన్?
అన్న.
ఈరోజు ప్రాగా కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ సభ్యులుగా ఉన్నటువంటి మేమందరం హైకోర్టు ఉత్తర్వుల ద్వారా మా సొసైటీకి సంబంధించినటువంటి ల్యాండ్ను కోర్టు సర్వే చేసుకొని, సర్వే తర్వాత మున్సిపల్ పర్మిషన్స్కు అప్లై చేసుకోవాలని కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతోటి అఫీషియల్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో సర్వే టీము, దానికి మాకు ప్రొటెక్షన్ కోసం అఫీషియల్గా ఎంఆర్ఓ గారు పోలీసుకు రిక్వెస్ట్ చేయడం, పోలీసులు కూడా వారి ఆధ్వర్యంలో ఈరోజు సర్వే జరిగింది. చాలా సంతోషం మా సొసైటీకి. సుమారు 40 సంవత్సరాల పైగా అందరం కూడా ఇక్కడ ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచనతో ఈ సొసైటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంవత్సరాలు కోర్టుల్లో నడిచిన తర్వాత రంగారెడ్డి కోర్టులో కానీ, హైకోర్టులో కానీ, సింగిల్ బెంచ్లో కానీ, డబుల్ బెంచ్లో కానీ, కొన్ని సందర్భాలలో సుప్రీంకోర్టు కూడా అపోజ్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈరోజు మేము 2019లో ఏదైతే ఏజిఎస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి ఇచ్చినామో కన్స్ట్రక్షన్ చేయాలని, దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా సర్వే చేసుకుని, క్లియరెన్స్ చేసుకుంటూ, మున్సిపల్ పర్మిషన్స్ అప్లై చేసుకొని ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు సర్వే కార్యక్రమం కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మా దగ్గర ఉన్నటువంటి సుమారు 176 మంది సభ్యులు 40 సంవత్సరాల కిందట ఈ ల్యాండ్ను ఆనాటి పెద్దలు ఈ ల్యాండ్ను కొనుగోలు చేయడం, కొనుగోలు చేసినటువంటి ల్యాండ్లో కొంతమంది డబుల్ రిజిస్ట్రేషన్లు చేయడం, టెక్నికల్గా ఓఆర్సీ అనే పదం తీసుకురావడం, దాన్ని కూడా హైకోర్టుకు వెళ్ళడం, ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళే వరకంటే కొంత భూమి కూడా కొంత తగ్గినప్పటికీ తర్వాత ఈరోజు మా పొజిషన్లో ఉన్నటువంటి ల్యాండ్ కూడా పక్కన ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకు సంబంధం లేకుండా అబ్జెక్షన్ చేయాలని చూడడం జరిగింది. మా భూమిలో ఎటువంటి కబ్జాలు లేవు, మా పొజిషన్లో మేము ఉన్నాం. పక్కన ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి వాళ్ళ పొజిషన్లో ఉన్నటువంటి భూమి కూడా మేమేమి కూడా కోరుకోవడం లేదు, మాకు అవసరం కూడా లేదు. కాబట్టి న్యాయపరంగానే సర్వే చేయమని చెప్పి అడిగినాం. సర్వే అధికారులు కూడా సర్వే నెంబర్ 36ను డిమార్కేషన్ చేయడం జరిగింది. సర్వే రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మున్సిపల్ పర్మిషన్స్ తోటి మేమందరం కూడా ముందుకెళ్తాం. దీంట్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఈరోజు మూడో తరం ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. 40 సంవత్సరాల కిందట 55 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు ల్యాండ్ కొనుగోలు చేయడం, వారికి అనారోగ్య రీత్యా, వయసు రీత్యా వాళ్ళందరూ కూడా కొంతమంది మరణించడం జరిగింది. వారికి ఉన్నటువంటి కుమారులు కూడా సుమారు ఈరోజు 60-70 సంవత్సరాల వయసు రావడం, వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు 30 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. మూడు తరాలుగా ఎదురు చూస్తున్నటువంటిది త్వరలో ఓ 2-3 సంవత్సరాల్లో మా అందరం కూడా ఇక్కడ గృహప్రవేశాలు చేసుకునేటువంటి అవకాశం కల్పించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఈరోజు న్యాయం నమ్ముకున్నాం కాబట్టి న్యాయ వ్యవస్థ మీద నమ్మకంతో అందరం కూడా ముందుకెళ్తున్నామని చెప్పి తెలియజేస్తాము. గతంలో
గతంలో చాలా గొడవలు కూడా జరిగినాయి. కొంతమంది దళితులు కూడా ఇందులో ల్యాండ్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు.
ఇక్కడ ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ఈ ల్యాండ్ ఏదైతే ఉందో చాలా క్లియర్ కట్ ల్యాండ్ ఉంది.
ఓకే.
మీరు ఎవరైతే ఆరోపణ చేస్తున్నారన్నారో ఆ ల్యాండ్కి మేము వెళ్తలేము. ఆ ల్యాండ్ మీద ఆ టైటిల్ మాదని కూడా మేము అడుగుతలేము. వాళ్ళ సర్వే నెంబర్ 37లోనో సర్వే నెంబర్ 35లోనో మేము ఎక్కడ అడుగుతలేము. సర్వే నెంబర్ 36, సర్వే నెంబర్ 36లో 33 ఎకరాలు. ఈ 36లో 33 ఎకరాలు, మాకున్నది 19 ఎకరాలు. మా కాంప్రమైజ్లో కొంత ల్యాండ్ పోని ఈ రోజు ఉన్న ల్యాండ్ 11 ఎకరాలు. ఈ 11 ఎకరాల్లో మేము ఇచ్చింది కేవలం 10 ఎకరాలు 30 గుంటలకే ఇచ్చినాం డెవలప్మెంట్.
ఓకే.
మేము ఎటువంటి ల్యాండ్లకు, పక్క ల్యాండ్లకు వాటిని కావాలని ఈరోజు సర్వే చేసినప్పుడు కూడా మేము ఇక్కడ మా ల్యాండ్లోనే కూర్చున్నాం, కానీ పక్కన ఉన్నటువంటి ల్యాండ్ కూడా ఈ ల్యాండ్ను మా పొజిషన్ రాయమని కూడా మేము అడుగుతలేము. వాళ్ళ పొజిషన్ ఉంటే, ఎవరుంటే వాళ్ళ పొజిషన్లో రాస్తున్నారు. సరే, వాళ్ళ పొజిషన్ కరెక్టా కాదా అనేది లీగల్గా దాన్ని ఎవరు క్లెయిమ్, మేము క్లెయిమ్ చేయడం లేదు. ఎవరు క్లెయిమ్ చేసుకుంటున్నారో వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉన్న పార్టీస్ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ మాకైతే సొసైటీకి ఎటువంటి మాకు అభ్యంతరం లేదు.
ఓకే. రైట్.